బ్రేకింగ్ చూస్తున్నాం. Chhattisgarh లోని కంకేర్ అటవీ ప్రాంతంలో ఉన్న చోటే బైతియా గ్రామంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయినట్లుగా పోలీసులు అధికారికంగా వెల్లడించారు. కాల్పుల్లో ముగ్గురు పోలీసులకు గాయాలయ్యాయని కూడా చెప్పారు. ఎన్కౌంటర్ ఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్ తో పాటుగా భారీగా ఆయుధాల్ని స్వాధీనపరుచుకున్నారు. పోలీసులు మావోయిస్టుల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెబుతున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన Chhattisgarh లో తొలి దశ ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. ఎన్నికల వేళ మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చారు. ఈ ఎన్కౌంటర్ లో మావోయిస్ట్ అగ్రనేత శంకర్ మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అతనిపై పాతిక లక్షల రూపాయల రివార్డు కూడా ఉంది. Chhattisgarh లో ఉన్న కాంకేర్ లో ఈ భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్ట్ అగ్రనేతలు శంకర్, మాధురి, లలిత ఈ ఎన్కౌంటర్ లో చనిపోయినట్లుగా అనుమానిస్తున్నారు. మావోయిస్ట్ నేత శంకర్ నేతృత్వంలో మావోయిస్టులందరూ సమావేశమైనట్లుగా సమాచారం రావడంతో చోటే బైథియా పిఎస్ పరిధిలో కోంబింగ్ చేపట్టినట్టుగా తెలిపారు కాంకేర్ ఎస్పీ కళ్యాణ్. శంకర్రావుపై పాతిక లక్షల రివార్డు కూడా ఉంది అన్నారు. సంఘటనా స్థలంలో seven A K forty seven rifles అలాగే మూడు ఎల్ఎంజీలు స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్పీ తెలిపారు.
आज छोटे बिटिया से दक्षिण तरफ माड़ इलाका में डी आर जी और बी एस एफ पार्टियों के साथ नक्सलियों का मुठभेड़ हुआ है। इसमें करीब दर्जन भर नक्सल की मा, मारने की अभी खबर आ रही है, लेकिन अभी पार्टी कमांडर से संपर्क नहीं हो पा रहा है। लेकिन इसमें चार ऑटोमेटिक वेपन मिलने का पुष्टि कर रहे हैं और कई नक्सल मरने की इसमें संभावना है। पूरी पार्टी वापस आने के बाद आपको डिटेल्स बता पाएंगे। इस मुठभेड़ में शंकर, ललिता, माधवी इस तरह के बड़े काडर्स की उपस्थिति के बारे में हमारे पास सूचना थी, जिसके बाद जिसके आधार पर ऑपरेशन लॉन्च किया गया है और संभवतः इन लोगों की मृत्यु हुई है इस मुठभेड़ में। ये डी वी सी रैंक के हैं, तो पच्चीस लाख इनाम इनके ऊपर है। जो भी डी वी सी रैंक के उसमें है उनके ऊपर पच्चीस लाख का इनाम। इसमें दो जवान घायल, एक जवान घायल हुआ है डी आर जी का और एक इंस्पेक्टर बी एस एफ का, उनको पैर में गोली लगी है। इन दोनों को अभी एवैक्यूएशन करने की पूरी तैयारी चल रही है।
हेलीकॉप्टर भी आ रहा है।
हेलीकॉप्टर एम आई सेवनटीन चॉपर आ रही है, मौसम खराबी के कारण थोड़ा सा विलंब हो रहा है, लेकिन इनके लिए फर्स्ट एड और जो उपचार संभव है वो सब किया जा रहा है और फिलहाल अभी खतरे से बाहर। अभी सर्चिंग और चल रही है और ये संख्या बढ़ने की पूर्ण संभावना है। इसमें हमारे हिसाब से तीन अलग अलग टीम है, तो पंद्रह बीस के हिसाब से करीब पचास के आसपास नक्सली होने की संभावना है। अभी फिलहाल बीजापुर में जो हुआ है वो सबसे बड़ा है और इसमें पूरी डिटेल आने के बाद।
Chhattisgarh లో ఎన్కౌంటర్ లో పాల్గొన్న టీమ్ కి నేతృత్వం వహించిన తెలుగు అధికారి ఇందిరా కళ్యాణ్ మనతో పాటు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఎన్కౌంటర్ కి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి ఇందిరా కళ్యాణ్ గారు
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. ఎన్కౌంటర్ కి సంబంధించి ఇప్పటి వరకు ఎంతమంది ఎన్కౌంటర్ లో మృతి చెందారు? అలాగే పోలీసులకి కూడా కొంతమందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. శంకర్ కూడా ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్లుగా సమాచారం అందుతోంది.
ఈ ఈ ఎన్కౌంటర్ లో శంకర్ అనే ఒక టాప్ నక్సల్, అతని మీద ఎనిమిది లక్షల రివార్డు ఉంది. అతను చనిపోయినట్లు తెలిసింది. ఈ ఈ ఎన్కౌంటర్ లో మా బిఎస్ఎఫ్ నైన్టీ ఫోర్ బటాలియన్ నుంచి ఒక ఇన్స్పెక్టర్ రమేష్ చౌదరి, అతనికి కూడా కాళ్ళు కాలు మీద బుల్లెట్ తగిలింది. అండ్ కాంకేర్ పోలీస్ కానిస్టేబుల్ సూర్యకాంత్, అతనికి రెండు రెండు బుల్లెట్స్ తగిలాయి కాళ్ళ మీద. అయితే వీళ్ళిద్దరిని రాయ్పూర్ హాస్పిటల్లో అవి ఇప్పుడు అడ్మిట్ చేశారు, ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇప్పుడైతే వాళ్ళు సేఫ్, ఇప్పటి వరకు అయితే సేఫ్ ఉన్నారు, ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈ ఎన్కౌంటర్ లో మొత్తం ఇరవై తొమ్మిది మంది నక్సల్స్ చనిపోయారు. వాళ్ళ ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తుంది.
ఇందిరా కళ్యాణ్ గారు, చనిపోయిన జవాన్లు ఎవరండి? వాళ్ళ పేర్లు, వాళ్ళ ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
ఏ ఈ ఎన్కౌంటర్ లో ఎవరు పోలీస్ జవాన్స్ ఎవరికి ఎవరు చనిపోలేదండి, ఇద్దరు గాయపడ్డారు.
Right, thank you Indira Kalyan గారు. ఎన్కౌంటర్ ఘటనా స్థలంలో ముగ్గురు పోలీసులకి గాయాలయ్యాయి. అలాగే మావోయిస్టులు ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది చనిపోయినట్లుగా చెప్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది అంటున్నారు. ఎన్కౌంటర్ ఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్ తో పాటుగా భారీగా ఆయుధాలను కూడా స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఛత్తీస్గఢ్ లో తొలి దశ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న వేళ మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చారు. మావోయిస్ట్ అగ్రనేతలు శంకర్, మాధురి, లలిత ఈ ఎన్కౌంటర్ లో చనిపోయినట్లుగా అనుమానిస్తున్నారు. అయితే మావోయిస్టు నేత అగ్రనేత శంకర్ నేతృత్వంలో మావోయిస్టులు సమావేశమైనట్లుగా సమాచారం రావడంతో చోటే బైథియా పిఎస్ పరిధిలో కూంబింగ్ చేపట్టినట్లుగా తెలిపారు కాంకేర్ ఎస్పీ కళ్యాణ్. శంకర్రావుపై పాతిక లక్షల రూపాయలకు రివార్డు కూడా ఉంది అన్నారు. ఎస్, మరొకసారి మనకి ఇందిరా కళ్యాణ్ గారు ఫోన్ లైన్ లోకి వచ్చారు. ఇందిరా కళ్యాణ్ గారు, వాళ్ళంతా కూడా సమావేశమవుతున్నారు అన్న సమాచారం మీకు ఎప్పుడు అందింది? ఎన్ని గంటలకి ఎన్కౌంటర్ స్టార్ట్ అయింది?
ఈ సమాచారం అండి, లోక్సభ ఎన్నికల్ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ఒక పెద్ద ప్లాన్ చేశారని ఒక రెండు రోజుల క్రితం తెలిసింది. దానిలో భాగంగా నిన్న సాయంత్రం మా పోలీస్ are B S F teams operation కి వెళ్ళారు. ఇవాళ మధ్యాహ్నం దాదాపు ఒంటి గంట ఆ టైంకి ఫైరింగ్ స్టార్ట్ అయింది. దాదాపు మూడున్నర నాలుగు గంటల సేపు ఈ ఫైరింగ్ జరిగింది. ఈ ఫైరింగ్ లో మా పోలీసు వాళ్ళు ఇద్దరు గాయపడ్డారు, ఇరవై తొమ్మిది మంది నక్సల్స్ చనిపోయారు.
అయితే కళ్యాణ్ గారు, ఎన్కౌంటర్ ఎన్ని గంటల పాటు సాగింది? అక్కడ మీరు వెళ్ళిన సమయంలో ఎలాంటి యాక్టివిటీ జరుగుతోంది? ఎంతమంది మావోయిస్టులు అక్కడ సమావేశమయ్యారండి?
ఇక్కడ దాదాపు డెబ్బై డెబ్బై ఐదు మంది దాకా నక్సల్స్ ఉన్నట్టు సమాచారం అండి. ఆ, పోలీస్ అక్కడికి వెళ్ళినప్పుడు వన్ ఓ క్లాక్ ఆ టైంకి ఫైరింగ్ స్టార్ట్ అయింది. దాదాపు ఐదు గంటల వరకు, అంటే సాయంత్రం ఐదు గంటల వరకు, అంటే నాలుగు గంటల సేపు ఫైరింగ్ జరిగింది. ఇందులో ఒక ముగ్గురు టాప్ కాడర్ నక్సల్స్ కూడా ఇప్పటి వరకు మేము ఐడెంటిఫై చేసాం. మిగిలిన వాళ్ళ బాడీస్ ఐడెంటిఫై చేయడంలో కొంచెం టైం పడుతుంది.
అయితే మావోయిస్ట్ నేత శంకర్ నేతృత్వంలోనే వీళ్ళ సమావేశం అంతా జరుగుతోందండి?
ఆ శంకర్ అన్న వ్యక్తి ఇక్కడ ఒక పెద్ద లీడర్ అండి. ఇతనితో పాటు వేరే లీడర్స్ కూడా ఉన్నట్టు మాకు సమాచారం. అయితే ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళలో ఆ పెద్ద లీడర్స్ ఉన్నారా లేదా అనేది మేబీ ఒక టూ త్రీ అవర్స్ లో మాకు తెలుస్తుంది.
అంటే మావోయిస్ట్ అగ్రనేతలు శంకర్, మాధురి, లలిత ఈ ముగ్గురు కూడా ఎన్కౌంటర్ లో చనిపోయినట్లుగా అనుమానిస్తున్నారు. వీళ్ళు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు ఈ దళం మొత్తానికి? వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇలాంటి సమాచారం ఏదైనా ఉందా మీ దగ్గర?
ఈ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అబూజ్ మాడ్ అని మీరు పేరు విని ఉండొచ్చు. ఈ ఏరియా చాలా ఇంటీరియర్ ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ ఎప్పుడు సర్వే కూడా జరగలేదు. ఈ ఏరియాస్ లో ఉండి వీళ్ళు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ మూడు స్టేట్స్ లో కూడా చాలా నక్సల్ ఇన్సిడెంట్స్ లో పాల్గొన్నారు. వీళ్ళు చాలా పెద్ద లీడర్స్ ఇక్కడ. ఆ ప్రజల్ని ఉత్తేజపరిచి వాళ్ళని నక్సల్ ఆర్గనైజేషన్ లో రిక్రూట్ చేయటం కానీ, పోలీసుల మీద దాడులు చేయటం కానీ ఈ ఏరియాలో ఎప్పుడు ఆపరేషన్ జరగలేదు కాబట్టి ఇది వాళ్ళ సేఫ్ హౌస్ అన్నమాట. అయితే ఈ ఏరియాలోకి first time Chhattisgarh police, B S F చాలా సాహసంతో కూడిన ఆపరేషన్ లో వీళ్ళు ముందుకెళ్ళి ఆ ఈ రిజల్ట్స్ మేము సాధించగలిగాం.
అంటే గతంలో ఎప్పుడు ఈ ప్రాంతంలో కూంబింగ్ జరగలేదా కళ్యాణ్ గారు?
ఈ ఈ పర్టికులర్ ప్లేస్ లో జరగలేదండి, ఎందుకంటే ఇది చాలా ఇంటీరియర్ ఏరియా, కంప్లీట్ గా ఒక సిరీస్ ఆఫ్ హిల్స్ ఉంటాయి. ఇది బేసికలీ నక్సల్స్ కి ఒక సేఫ్ జోన్ అన్నమాట. అక్కడ బంకర్స్ లో వాళ్ళు ఉండటం, టాప్ కాడర్స్ ఇక్కడ ఉండటం అనేది ఎప్పటి నుంచో ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన విషయమే. అయితే ఆ ఏరియాస్కి వెళ్ళడానికి యాక్సెస్ చాలా కష్టం.
కానీ కొన్ని లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లో పోలీస్ ప్రెజెన్స్ బాగా పెరిగింది. చాలా క్యాంప్స్ అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆ ఏరియాకి యాక్సెస్ మేము సాధించగలిగాం. ఇది చాలా కష్టమైన ఆపరేషన్ అయినప్పటికీ ఇప్పుడు ట్రైనింగ్ అవన్నీ ఇంప్రూవ్ అవడం వల్ల పోలీసు కూడా చాలా సమర్థవంతంగా ఈ ఆపరేషన్ చేయడం జరిగింది.
మొత్తం ఎంతమంది జవాన్లు వెళ్లారండి ఈ ఆపరేషన్ కి?
దాదాపు రెండు వందల యాభై మంది ఆపరేషన్ లో పాల్గొన్నారండి. ప్లస్ ఈ ఎవాక్యుయేషన్ లో ప్లస్ బ్యాకప్ టీమ్ అంతా కలిపి దాదాపు నాలుగు వందల మంది ఇందులో పాల్గొన్నారు.
నాలుగు వందల మంది. ఓకే, అంటే మొత్తం డెబ్బై మంది మావోయిస్టులు ఈ రోజు ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు అన్న సమాచారం మీకు అందింది అంటున్నారు. ఇరవై తొమ్మిది మంది వరకు మృతి చెందారు అంటున్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయిన మావోయిస్టులు ఎంతమంది ఉంటారు?
ఆ ఉండొచ్చండి, ఇంకొక ముప్పై నలభై మంది దాకా ఉండొచ్చు. ఇంకా పెద్ద లీడర్స్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే యూజువల్ గా నక్సల్స్ ఒక రెండు మూడు కార్డన్స్ చేసుకొని చిన్న కార్డర్ వాళ్ళని ముందు పెట్టి వాళ్ళు లోపల సేఫ్ గా ఉంటారు. కాబట్టి మీ సంఖ్య పెద్దదిగానే ఉండొచ్చు. అయితే ఇటువంటి ఎన్కౌంటర్ జరిగినప్పుడు చాలా మంది ఇక్కడ సరెండర్ అవడం అనేది కూడా చాలాసార్లు చూ చూడటం జరిగింది. కాబట్టి ఈ ఎన్కౌంటర్ తర్వాత కూడా చాలా మంది నక్సల్స్ నక్సలిజం వదిలిపెట్టి వస్తారని ఆశిస్తున్నాం.
అయితే ఇందిరా కళ్యాణ్ గారు, మీకున్న సమాచారం ప్రకారం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం వీళ్ళ ఎజెండా ఏంటి, సమావేశం ఎజెండా ఏంటి? అంటే పంతొమ్మిదవ తేదీన ఛత్తీస్గఢ్ లో తొలిదశ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ ఎజెండా ఏమై ఉండొచ్చు?
వాళ్ళ ఎజెండా ఈ లోక్సభ ఎన్నికల్ని డిస్టర్బ్ చేయడం, పోలీసుల మీద దాడి చేయడం. ఎందుకంటే పంతొమ్మిదో తారీఖు నారాయణపూర్ జిల్లాలో ఎన్నికలు ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖున ఇక్కడ మా కాంకేర్ జిల్లాలో ఎన్నికలు ఉన్నాయి. ఈ రెండింటిని టార్గెట్ చేస్తూ వాళ్ళు ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ సమాచారం తెలిసింది.
రైట్ అండి, thank you Indira Kalyan గారు. ఛత్తీస్గఢ్ లో ఉన్న కంకేర్ అటవీ ప్రాంతంలోని చోటే బైతియా గ్రామంలో ఈ భారీ ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఈ గ్రామంలోకి ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ అక్కడ అడుగు పెట్టింది లేదు. ఫస్ట్ టైం ఎంతో సాహసోపేతమైన ఆపరేషన్ చేపట్టామని చెప్తున్నారు. ఈ జవాన్లందరికీ కూడా టీమ్ కి నేతృత్వం వహించిన ఇందిరా కళ్యాణ్ గారు. ఎన్కౌంటర్ లో ఇరవై తొమ్మిది మంది ఇప్పటి వరకు మావోయిస్టులు చనిపోయినట్లుగా పోలీసులు వెల్లడించారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. దాదాపుగా ఒక ముప్పై మంది వరకు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయినట్లుగా కూడా చెప్తున్నారు. మొత్తం డెబ్బై మంది మావోయిస్టులు అక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఈ విషయం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెలుసుకున్న టీం అక్కడికి వెళ్లి సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ నిర్వహించి వాళ్ళ సమావేశాన్ని అడ్డుకోగలిగారు. అలాగే ఈ ఎన్కౌంటర్ లో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది మృతి చెందగా అందులో మావోయిస్ట్ అగ్రనేత అయిన శంకర్ అన్న కూడా మృతి చెందినట్లుగా అధికారికంగా వెల్లడించారు. ఆయనతో పాటు ఇంకొంతమంది నేతలు కూడా పెద్ద తలకాయలే ఇందులో మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇంకా పూర్తి సమాచారం రావాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ ఘటనా స్థలంలో అయితే ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ని స్వాధీనపరుచుకున్నారు జవాన్లు.